హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ హరి సువాచని. Welcome back to another video. నేను బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని ఆశపడుతున్నాను. ఎప్పుడు అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నాకు ఎన్నో ఏళ్ళుగా, ఎన్నో రోజులుగా, ప్రతి క్షణం కూడాను తరచూ తొలిచేటువంటి ఒక ఆలోచన ఏంటంటే, యూట్యూబ్ని గురువు అనుకోవచ్చా? అనుకుంటే ఏంటి, అనుకోకపోతే ఏంటిది? అసలు గురువు యూట్యూబ్ని గురువు ఎందుకు అనుకోవాలి? ఇట్లాంటి ఆలోచనలతో లోపల నేను అనేక రకాలుగా మదన పడుతున్నప్పుడు దీన్ని మనం ఎలా పరిష్కరించుకోవాలి, ఎవరిని అడగాలని వెతుకుతున్న క్రమంలో ఒకరోజు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని ఒక సందర్భంలో అడిగాను. వాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళకున్న అవగాహన బట్టి నాకు సమాధానం ఇచ్చారు. నాకు తరచూ వచ్చేటువంటి ఈ యొక్క అనుమానాన్ని మీతో పంచుకోవాలనుకునే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. దాంట్లో నేను మిమ్మల్ని అందరినీ అడిగే ప్రశ్న ఏంటంటే, యూట్యూబ్ని గురువు అనుకోవచ్చా? లేదు, వద్దు, అనుకోకూడదు అనుకుంటే దాని గురించి మాట్లాడద్దు. లేదు, అవును అనుకోవచ్చు అని అనుకోవటం ఏంటి? దాని గురించి మాట్లాడడానికి, దాన్ని గురువు అనుకోవడానికి అదేమైనా మనిషా? కాదుగా. అదొక సోషల్ మీడియా, అదొక టెక్నాలజీ. కానీ యూట్యూబ్ని గురువు అనుకోవచ్చా అనుకోకూడదా అని ప్రశ్నించినప్పుడు గురువా, ఓకే, అవుననే అనిపిస్తుంది అని అనుకుంటే రైట్. అవునంటే ఎలా, ఎందుకు దానిని గురువుగా భావించవచ్చు? ముందుగా యూట్యూబ్ని గురువు భావించాం కనుక అసలు గురువు యొక్క లక్షణాలేంటి, గురువు యొక్క అర్హతలేంటి, గురువు అసలు ఏంటిది, దీని గురించి, ఈ సాధారణ గురువు గురించి మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. గురువుకి జ్ఞానం ఉంటుంది, చాలా విషయాల పట్ల అవగాహన ఉంటుంది. గురువు 99% మోసాలు చేయడు. ముఖ్యంగా గురువు సేవాభావి, పరోపకారి కూడాను. అతి ముఖ్యాంశం ఏంటంటే ప్రతి ప్రశ్నకి సమాధానం ఇస్తూ సాధ్యమైనంత వరకు ప్రతి అనుమానాన్ని నివృత్తి చేస్తూ ఉంటాడు. గురువు ఒక ఆదర్శప్రాయుడు కూడా. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ఎన్నెన్నో ఉంటాయి. గురువుగా భావించిన యూట్యూబ్కి పోలికలు ఏమైనా ఉన్నాయా అని మనం చూస్తే, ఒక సాధారణ గురువు విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పే గురువు స్థానంలో యూట్యూబ్ని ఊహించడం ఏమిటి? ఈ ప్రశ్న అడిగినప్పుడు జనరల్గా వచ్చేటువంటి మీ అందరికీ జనరల్గా వచ్చేటువంటి అనుమానం ఏంటంటే, ఒక సాధారణ గురువు, విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పే గురువు స్థానంలో యూట్యూబ్ని ఊహించడం ఏమిటి? గురువు అనేవాడు మనిషి. అవును, యూట్యూబ్ని గురువు అనుకోవడం అనేది ఒక పిచ్చి ఆలోచన. సాధారణ గురువు అనేవాడు ఒక మనిషి, కానీ ఒక మనిషిని యూట్యూబ్నితో పోల్చడం ఏంటిది? ఇది పిచ్చి ఆలోచన. ఈ పిచ్చి ఆలోచన కాకపోతే మరి ఏంటి అని జనరల్గా వ్యూవర్స్కి, వినేవాళ్ళకి అనిపించవచ్చు. నేను దాన్ని తప్పుపట్టట్లేను, కరెక్టే, మీరే కరెక్ట్. అయితే ఒక క్షణం అనుకుందాం, తప్పేముంది? యూట్యూబ్ని గురువు స్థానంలో, ఒక సాధారణ గురువు స్థానంలో ఉంచి ఆలోచిస్తే ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాం. యూట్యూబ్ అనేది మనిషి కనుగొన్న ఒక టెక్నాలజీ. దానిని మనం సోషల్ మీడియా అంటాం. దానితో మనిషికి పోలిక ఏమిటి? ఒకసారి మనిషి అనుకుని పోల్చుకొని చూస్తే అందులో తప్పేముందని నేను అంటాను. ఒకసారి పోల్చుకొని చూద్దాం. అలా పోల్చి చూసినప్పుడు నిజ నిజాలు ఏంటిదో, ఏమైనా పోలికలు ఉన్నాయా లేదా అనేది మనకు తెలుస్తాయి. అంత తప్ప మనం పోల్చడం వల్ల, పోల్చకపోవడం వల్ల గొప్పలు ఏమి, ఎవరు గొప్పలు కాలేరు, ఇంకోటి ఇంకోటి ఏముంటుంటే ఉండదు. పోల్చి చూద్దాం, దానికి ఎటువంటి ఏముంటాయో ఏంటిదో, పోలికలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇలా పోల్చి చూసేటప్పుడు సాధారణ గురువుకు ఉండేటువంటివి, తర్వాత యూట్యూబ్ గురువుని, కల్పిత గురువుని గురించి మనం చర్చించుకున్నప్పుడు మొదటి పాయింట్, గురువుకి జ్ఞానం ఉంటుంది, సాధారణ గురువుకి జ్ఞానం ఉంటుంది. అలాగే అనేక విషయాల పట్ల వారికి అవగాహన ఉంటుంది. మానవ మాత్రుడు కదా, తనకున్నటువంటి ఎన్నో శాస్త్రాలు, ఎన్నో అనుభవాల నుంచి వారు ఎంతో నేర్చుకుంటారు. ఈ అంశాన్ని యూట్యూబ్తో పోల్చినప్పుడు యూట్యూబ్కి జ్ఞానం లేదని ప్రపంచంలో ఎవరైనా చెప్పగలరా? మిలియన్లు మిలియన్లు ట్రిలియన్ల జ్ఞానం ఉంటుంది, గురువుల కన్నా మించి ఉంటుంది. అసలు అనంతం యూట్యూబ్ దగ్గర ఉండేటువంటి జ్ఞానాన్ని మనం ఇంత అంత అని చెప్పలేం. విశ్వవ్యాప్తమైందంటే అంత ఉంటుంది జ్ఞానం. ప్రపంచ జ్ఞానం మొత్తం దాని దగ్గరే ఉంటుంది, యూట్యూబ్ దగ్గర ఉంటుంది. గూగుల్ తల్లి దగ్గర కేవలం మాటల రూపంలో మాత్రమే జ్ఞానం ఉంటుంది. ఆ మాటల రూపంలో ఉన్న జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే చదివినవాడు, చదవడం వచ్చినవాడు మాత్రమే, అది ఏ భాష అయినా కావచ్చు, చదవడం వచ్చినవాడు మాత్రమే ఆ జ్ఞానాన్ని తెలుసుకోగలుగుతాడు. కానీ యూట్యూబ్లో మాత్రం అలా కాదు. పామరుడు కూడా, అక్షరముఖ రానివాడు కూడా యూట్యూబ్ని సెర్చ్లో వెతకకుండానే నోటి మాటతో చెప్పి కానీ ఏది చెప్పినా సరే, లేదంటే ఆ స్క్రోల్లో వచ్చినప్పుడు ఆ స్క్రోల్లో చూసి ఈ వీడియోని ఎంచుకుంటే అది మనకు కావాల్సింది. ఇట్లా పొద్దు పోయేది కూడా మనకు అర్థం కాకుండా ఎన్నెన్నో విషయాలు అలసిపోకుండా అది మనకు జ్ఞానాన్ని అందిస్తుంది. మరి ఈ పాయింట్లో గురువు, సాధారణ గురువుని యూట్యూబ్ని రెండింటిని పోల్చినప్పుడు మరి సాధారణ గురువు జ్ఞానం, సాధారణ గురువు దగ్గర ఎక్కువ జ్ఞానం ఉంటుందా, యూట్యూబ్ దగ్గర ఎక్కువ జ్ఞానం ఉంటుందా అనేది మీకే బాగా తెలుసు. ఇలా యూట్యూబ్ దగ్గర ఇబ్బడి ముబ్బడిగా ఉన్నదంటే ఈజీగా నమ్మచ్చు. అందులో మనం అనుమానించాల్సినటువంటి అవసరమే లేదు. ఎవరిని అడిగినా చెప్తారు. ఒక గురువు, సాధారణ గురువు దగ్గర దొరికినటువంటి అనుమానాల్ని, సాధారణ గురువు దగ్గర దొరికినటువంటి ఎన్నో విషయాల్ని యూట్యూబ్లో తెలుసుకొని సంతృప్తి పడ్డ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా కోకొల్లలు ఉన్నారు. ఇకపోతే సెకండ్ పాయింట్, సాధారణ గురువు 99% మోసాలు చేయడు. ఎందుకు? తను గురువు, తనకు విచక్షణ ఉంటుంది, బుద్ధి జ్ఞానం ఉంటుంది. ఏ విషయంలో ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా స్పందించాలో అనేది సాధారణ వ్యక్తుల కన్నా గురువు అనే అర్హత ఉన్నవాడు చాలా చక్కగా పద్ధతిగా భయభక్తులతో జాగ్రత్తగా ఉంటాడు. సో ఇక్కడ మోసాల విషయంలో వచ్చేసరికి 99.99% మోసాలు చేయడు. ఏంటి నోట మాట బంద్ అయిపోయిందా మీకు? యూట్యూబ్ మోసం చేసిందని ఇప్పటి వరకు ఎక్కడ ఎప్పుడు వినలేదు. ఇప్పటివరకు చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్నటువంటి నేను చెప్పినటువంటి కొన్ని వివరణలు ఈ వ్యత్యాసాలను బట్టి వింటుంటే మీకు నోట మాట బంద్ అయిపోయి ఉంటుంది. ఎవరైతే ఈ యూట్యూబ్ని మనిషితో గురుస్థానం ఉన్నటువంటి మనిషితో పోల్చినప్పుడు ఈ పోలిక ఏంటిది అని ప్రశ్నించుకున్న వాళ్ళు, కొంచెం హాస్యాస్పదంగా భావించిన వాళ్ళకి ఈ వివరణ ఇచ్చిన తర్వాత కాస్త కూస్త నోట మాట బంద్ అయిపోయి ఉండొచ్చు. యూట్యూబ్ మోసం చేసిందని, యూట్యూబ్ వాళ్ళు మోసం చేశారని ఇప్పటివరకు నేను ఎక్కడ ఎన్నడు ఏనాడు ఏ ఒక్క వ్యక్తి నోటిన నేను వినలేదు, చూడలేదు. ఏదైనా మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే కామెంట్స్ రూపంలో పంపించండి, ఆ వీడియోపై లింక్ పంపించండి. అటువంటివి ఏమైనా ఉంటే నేను తెలుసుకొని మీలాగా సంతృప్తి పడతాను. ఇకపోతే మూడో పాయింట్, ముఖ్యంగా ఈ సాధారణ గురువు అనేవాడు సేవాభావం ఉన్నవాడు, పరోపకారి. ఒకళ్ళిద్దరూ కొందరు అక్కడక్కడ విచక్షణ ఉన్నవాడు, తెలివైనవాడు, సమయస్ఫూర్తి ఉన్నవాడు కాబట్టి సాధారణ గురువు అనేవాడు మనిషి కాబట్టి విచక్షణతో ఉంటాడు. కాబట్టి పరోపకారం, ఇతరులకు మేలు చేసే దగ్గర, సేవ పంచే దగ్గర, సేవ చేసే దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉంటాడు. అయితే యూట్యూబ్ విషయంలో నిన్ను కానీ నన్ను కానీ లేదా ఇంకెవరినైనా సరే నేరుగా ఒక్క పైసా పిలిచి ఇవ్వకపోవచ్చు. యూట్యూబ్ అనేది యూట్యూబ్ వాళ్ళు కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, నిన్ను కానీ నన్ను కానీ ఈ ప్రపంచవ్యాప్తంగా ఏ ఒక్కరిని కూడా పిలిచి రూపాయి ఇచ్చినటువంటి సందర్భాలు ఎక్కడ మనం 0.1% కూడా ఇక్కడ చూసుండకపోవచ్చు. కానీ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరికీ రకరకాల వీడియోల రూపంలో జ్ఞానాన్ని పంచుతుంది, కాదంటారా? వాటిని అప్లోడ్ చేసినటువంటి యూట్యూబర్స్ ఏదైతే మనం ఇప్పుడు వెతుకుతున్నామో, చూస్తున్నామో వీడియోలలో రకరకాల వీడియోలు, ఇన్ని అది ఇది అని కాకుండా, ఇన్ని అన్ని అని కాకుండా, కోకొల్లలు మాటలు చెప్పలేనటువంటి ఈ అన్ని వీడియోలను ఎవరైతే అప్లోడ్ చేశారో, అప్లోడ్ చేసినటువంటి వాళ్ళకు తెలుసు. అప్లోడ్ చేసిన వాళ్ళకి ఎంతో ఎంతో సేవ అందించి ఎన్నెన్నో కోటాను కోట్ల రూపాయలు పరోక్షంగా ఇచ్చింది. సో దాన్ని బట్టి మనం దాన్ని అది పరోపకారిగా అనుకోవచ్చుగా. సాధారణ గురువుతో పోలిస్తే మరి ఇలా లబ్ధి పొందినటువంటి ఆ యొక్క యూట్యూబర్స్ని లేదంటే లబ్ధిదారులను అడిగితే తెలుస్తుంది అవునా కాదా అనేది. ఎవరో మీరు అడగటం నేను అడగటం కాదు, మీరు నిత్యము ఎన్నో వీడియోలు చూస్తూ ఉంటారు. కనీసం ఒక్క నిమిషమైనా 30 సెకండ్లైనా మీరు ఆ రకంగా అది యూట్యూబ్లో వచ్చే వీడియో అదా ఇదా అని చెప్పేసి మీరు చూసుంటారు. అలా మీరు తెలుసుకుని ఉండి ఉంటారు అది ఎంతవరకు ఏ స్థాయిలో సహాయం చేసింది అనేది. ఇలా మన ఇండియాకి ఒక సంవత్సరానికి 6,000 కోట్ల రూపాయలు మన యూట్యూబర్స్. మరి ఒక సాధారణ గురువు ఒక వారి వారి పిల్లలకి, వారి శిష్యులకి ఎంత ఎంత ధనం ఇస్తున్నాడు, ఎంత జ్ఞానాన్ని ఇస్తున్నాడు. ఇలా చూసుకుంటే మరి 6,000 కోట్ల రూపాయలు అంటే ఎవరిస్తారు? అలా చూసుకుంటే మరి ఈ యూట్యూబ్ గురువు అనేవాడు మరి పరోపకారి అని, సేవాభావం ఉన్నవాడని చెప్పొచ్చని నా పర్సనల్ ఫీలింగ్. పోతే అది నిజమని తెలుసుకోవడం, నా మాట మీద మీకు నమ్మకం లేకపోతే ఒకసారి గూగుల్ తల్లి సైట్లోకి వెళ్ళి మీరు సెర్చ్ చేయవచ్చు. ఇకపోతే నాలుగో పాయింట్, ప్రతి ప్రశ్నకి సమాధానం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అవునా కదా? చూడండి, ఇప్పుడు సాధారణ గురువు ఏదైనా మనం డౌట్ అడిగినప్పుడు, ఏదైనా పనిలో ఉన్నప్పుడు చికాకుగానో విసుగ్గానో తర్వాత చెప్తానో లేదా ఇంకేదోనో ఒక రకమైన నెగిటివ్ ఫీలింగ్ని, చిరాకుని చూపించవచ్చు. లేదా తెలిస్తే మనస్ఫూర్తిగా చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. కానీ ఇటువంటి పరిస్థితి యూట్యూబ్ విషయంలో రాదు. ఎందుకంటే అది ఒక యంత్రము. యూట్యూబ్ ప్రతి ప్రశ్నకి అనేక సమాధానాలు అలసిపోకుండా, విసుక్కోకుండా, విశ్రాంతి లేకుండా అన్ని అనుమానాలను నివృత్తి చేస్తుంది. అవునో కాదో ఒకసారి సెర్చ్ చేయండి, చూడండి. సెర్చ్ చేయాల్సిన అవసరమే లేదు, ఆల్రెడీ మీకు 100% అనుభవం ఉండే ఉంటుంది. మొబైల్ ముట్టుకుంటే చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పళ్ళు ఊడిపోయే వృద్ధుడి వరకు చూస్తే గమనిస్తే యూట్యూబ్ని చూడకుండా, లాగిన్ అవ్వకుండా, ఓపెన్ చేయకుండా ఉండరు. ఇకపోతే ఐదో పాయింట్, సాధారణ గురువు ఆదర్శప్రాయుడు. అవునా కదా? సాధారణ గురువు ఆదర్శప్రాయుడు, ఎందరో ఉన్నారు ఆదర్శప్రాయులు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇటువంటివి ఎన్నెన్నో ఎన్నెన్నో ఉన్నాయి. కానీ యూట్యూబ్ని ఆదర్శప్రాయుడుగా చెప్పడానికి హద్దులు ఎల్లలు అనేవే లేవు, ఉండవు అని నేను అంటాను. ఎవరైతే యూట్యూబ్ని వాడుకుంటున్నారో వాళ్ళు చెప్పగలరు నిజమో కాదో, ఈ యూట్యూబ్ అనేది ఆదర్శప్రాయమైందా కాదా అనేది.
గురువుగా భావించేటువంటి ఆ సందర్భాలు ఎవరెవరికి ఎదురైనాయో వాళ్ళ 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 స్వ అనుభవాలని తొందరలో ఒక్కొక్కటిగా మీ ముందుకు తీసుకొస్తాను. అందుకోసమే ఈ మొదటి వీడియో తప్పకుండా తీసుకొస్తాను, మీరే చూస్తారు. ఈ వీడియో కేవలం ఎవరైతే యూట్యూబ్ని గురువుగా భావించకూడదు, భావించద్దు, అవసరం లేదు, ఇది హాస్యాస్పదమైన ప్రశ్న అని భావిస్తున్నారో భావించారో వాళ్ళ కోసమే. ఇకపోతే మరీ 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 అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ రెండింటికి ఉండేటువంటి తేడాలలో సాధారణ గురువు కన్నా అన్ని విషయాలలో 99.99% మెరుగ్గా ఉండొచ్చు. ఏది యూట్యూబ్ అనేది సాధారణ గురువు కన్నా 99.99% అన్ని విషయాలలో మెరుగ్గా ఉండొచ్చు. అవును, అందులో అనుమానం లేదు. ఎవరిని అడిగినా ఈజీగా చెప్పేస్తారు. అవును, ఇలా పోల్చుకుంటే నిజంగా నేనేదో బిగినింగ్లో ఒక మాట వినేసరికి నాకేదో తేడా అనిపించింది, గురువుకి యూట్యూబ్కి తేడా ఏంటిది, పోలిక ఏంటిది, మనిషి అదే సాధారణ గురువు మనిషి, యూట్యూబ్ అనేది ఒక యంత్రము, సోషల్ మీడియా, దానికి దీనికి పోలిక ఏంటిది, ఇది పిచ్చి ప్రశ్న, పిచ్చి ఆలోచన అని చెప్పేసి అనుకున్నాను. కానీ వివరణ అసలు ఏంటిది, అవునా కాదా అని చెప్పేసి నిజంగా నాకు తెలిసిన విషయం ఏంటంటే, కాస్త కూస్తో ఈ గురువు కన్నా, మానవ మాత్రుడైనటువంటి సాధారణ గురువు కన్నా యంత్రం అయినటువంటి ఈ సోషల్ మీడియా 99.99% మెరుగైనదే. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను బల్లగుద్ది చెప్పగలను, మెరుగైనదే. మీకు కావాలంటే మీ అనుభవాన్ని, మీ యొక్క మనస్సాక్షిని అడిగి చూడండి, అది అవునో కాదో. లేదంటే రాబో రోజుల్లో మళ్ళీ మళ్ళీ ఇంకా మళ్ళీ మళ్ళీ వీడియోలు, ఏ ఏ వీడియోలు, ఏ ఏ అంశాలు, ఏ ఏ విషయాలు మీకు అవగాహన కావాలో, ఏది ఎనీథింగ్ ఏదైనా మీరు చూడండి, వెతికి చూడండి, అవునో కాదో మీకే తెలుస్తుంది. ఒక ప్రశ్న యూట్యూబ్ని అడిగి చూడండి, అలాగే అదే ప్రశ్న 10 మంది సాధారణ గురువులను అడిగి చూడండి, ఎవరు మీకు సమాధానం ఇస్తారు, ఆ తేడా ఏంటదో మీ అనుభవమే చెప్తుంది. కాకపోతే అసలు అతి వెలకట్టలేటువంటి అంశం ఏంటిదంటే, యూట్యూబ్కి విచక్షణ ఉండదు, సాధారణ గురువుకి విచక్షణ ఉంటుంది. ఈ ఒక్క పాయింట్ వల్లనే యూట్యూబ్ మానవ మాత్రుడి ముందు నిలబడదు. యూట్యూబ్కి విచక్షణ అనేది ఉండదు, రాదు కాక రాదు. ఎందుకంటే అది మీకు అందరికీ తెలుసు. యూట్యూబ్కి విచక్షణ వస్తుందా రాదా, విచక్షణ ఉంటుందా ఉండదా అనేది మీ అందరికీ తెలుసు. మీ అందరి ఒక చిన్న విన్నపము, ఇప్పటివరకు మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి సహకరించండి. సో ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. దీని మీద మీకు ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో పంచి నాకు సహకరించి సలహా సూచనలు ఇచ్చి ఎంకరేజ్ చేస్తారని ఆశపడుతున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూసిన తమరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మళ్ళీ మరో వీడియోలో తప్పకుండా కలుద్దాం. ఇట్లు మీ హరి సువాచ్య. బాయ్.